నా పేరు anuradharao, Balala Hakkula Sangham president. రేపు ఇంటర్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్స్ విద్యార్థులందరికీ Balala Hakkula Sangham అభినందనలు తెలుపుతున్నది. ప్రత్యేకించి పేరెంట్స్కి Balala Hakkula Sangham విజ్ఞప్తి, దయచేసి పిల్లలను మీరు ఎన్ని మార్కులు వచ్చినాయా, ఇంతే వచ్చినాయా అని చెప్పేసి వాళ్ళను ఏమీ అనకండి. 900 వస్తే 950 రాలేదని అడగటము, 950 వస్తే 990 ఎందుకు రాలేదని అడగటం, 990 వస్తే 1000 ఎందుకు రాలేదు అని అసలు ఎక్కడ ఒక అంటే మనకు ఒక బెంచ్ మార్క్ ఏంటి? పిల్లలు వాళ్ళు కష్టపడి చదివారు, రాశారు, మనం ఎంకరేజ్ చేయాలి. ఎన్ని వచ్చినా కానీ ఓకే, నీకు ముందుంది ఎంసెట్, నీట్, వాటికి మంచిగా ప్రిపేర్ కా, మంచిగా చదువుకో అని చెప్పండి. అంతేకాని 900 వచ్చినాయి కదా, వాళ్ళకి అంతొచ్చాయి, నీకు ఇంతే వచ్చిందని వాళ్ళపైన కేకలు వేయకండి. మంచిగా సౌమ్యంగా చెప్పండి, మంచి మార్కులు వచ్చాయి నాన్న, నెక్స్ట్ నువ్వు అనుకున్నది సాధిస్తావు, నువ్వు ముందుకెళ్ళగలుగుతావు. జస్ట్ పాస్ అయిన వాళ్ళు కూడా ఎంతో ముందుకు వెళ్ళి ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు కదా. మనం ఎందుకు డిస్కరేజ్ చేయాలి వాళ్ళను? ఇక్కడ పాస్ ఫెయిల్ అన్నది కాదు, వాళ్ళు ఎందులో ఇష్టంగా చదువుకుంటున్నారు, ఏ సబ్జెక్ట్ ఇష్టం ఉంటే ఆ సబ్జెక్టుని ఎంకరేజ్ చేయండి. ఆ సబ్జెక్ట్లో వాళ్ళను ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళకి నచ్చిన సబ్జెక్టులో ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనది, అంతే. అంతేకాని నీకు ఇన్నే వచ్చాయి కదా, మేము ఎక్స్పెక్ట్ చేసింది రాలేదు అని చెప్పేసి ఈ రోజు నుంచే వాళ్ళని తిట్టడం మానేయండి. ఫ్రెండ్లీగా ఉండండి వాళ్ళతో, వాళ్ళతో అన్ని విషయాలు షేర్ చేసుకోండి. 100 మార్కులు 100కు 100 వస్తే ఏంటి, 100కు 60 వచ్చినా నువ్వు సాధించగలుగుతావు. నెక్స్ట్ నీ కెరీర్ అంతా ముందుంది. ఇదేంటి, సపోజ్ 600కు 550 వచ్చినాయి అనుకుందాము, ఏమవుతుంది? మళ్ళీ రాసుకుంటారు, పెద్దగా కష్టమేముంది, చదవగలుగుతారు పిల్లలు. పిల్లలను డిస్కరేజ్ చేయకండి, పిల్లలను ఎంకరేజ్ చేయండి. ఒకవేళ తక్కువ వచ్చినా నెక్స్ట్ రాసుకోవచ్చు అని వెన్ను తట్టండి వాళ్ళను, అంతేకాని ఏమీ అనకండి.
పిల్లలు కూడా పేరెంట్స్‌కు రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు చెప్పిన విధంగా. మీకు ఏ సబ్జెక్ట్ ఇష్టం ఉందో వాళ్ళతో స్పష్టంగా చెప్పండి. నేను ఈ సైన్స్ అయితేనే చదువుకుంటా, మ్యాథమెటిక్స్ అయితేనే చదువుకుంటా. ఏ కోచింగులు అక్కర్లేదు. వాళ్ళు స్వతహా చదువుకోవాలన్న ఇంటెన్షన్ ఒక్కటి మనం కలగజేస్తే చాలు, పిల్లలు వాళ్ళే దూసుకెళ్ళిపోతారు. ఏ కోచింగ్ సెంటర్స్ అక్కర్లేదు, ఎవరు చెప్పాల్సిన పని లేదు. డౌట్స్ వస్తే వాళ్ళ టీచర్స్ ఉంటారు క్లియర్ చేయటానికి. వాళ్ళు ఎక్కడైతే చదువుకున్నారో వాళ్ళనే అడిగి తెలుసుకుంటారు. అంతేకాని ఆ కోచింగ్ సెంటర్ అని, ఈ కోచింగ్ సెంటర్ అని వాళ్ళని పరుగులెత్తించకండి. పిల్లలను మీకు ఏది ఇష్టం ఉందో ఫస్ట్ అడగండి. అడిగి ఆ సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళను ప్రిపేర్ చేయండి. తర్వాత హాలిడేస్ ఉంటే కొన్ని గేమ్స్కు ఆడే విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మైండ్ చాలా ఫ్రెష్ అయిపోతుంది ఆటలు ఆడడం వల్ల. కాలేజీలలో ఎట్లాగూ గేమ్స్ లేవు, అన్నీ మల్టీ స్టోరీడ్ బిల్డింగ్లలో కాలేజీలు, వాళ్ళకు ఊపిరి పీల్చుకోవడానికి కూడా టైం లేదు. ఈ సెలవు రోజులలో అయినా వాళ్ళను ఆడుకునే విధంగా ప్రోత్సహించండి. వాళ్ళు అనుకున్న నీట్, తర్వాత ఎంసెట్, ఇంకా రకరకాల ఏవో ఎగ్జామ్స్ ఉంటాయి కదా, వాటికి ప్రిపేర్ కావాలని చెప్పేసి మంచి మాటలతో చెప్పండి. పేరెంట్స్ బాధ్యత ఇది.